నమస్కారం. ఈరోజు ఈ వీడియో తీయ తీయడానికి కారణం ఏంటంటే, సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ప్రతి గ్రామాల్లో, ప్రతి ప మండలాల్లో, జిల్లాల్లో చాలామంది ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్ రే చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఆపుతుంది. ఎందుకు? ఫార్టీ టూ రిజర్వేషన్ బీసీలకు కావాలి అనే కోసమే ఎదురు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే బీసీ వాళ్ళను ఎక్కడ చూడు తొక్కేసినట్టు అయిపోతుంది. బీసీ వాళ్ళు ముందుకు రావాలి, బీసీ వాళ్ళు కూడా అసెంబ్లీలో కూర్చోవాలి, బీసీ వాళ్ళు కూడా ఎదగాలి అనే ఒక ఉద్దేశంతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని బీసీ వర్గాలు భావిస్తున్నాయి. కానీ ప్రభుత్వం మాత్రము బీసీ ఇస్తాము అని అంటున్నారు. మళ్ళీ మళ్ళీ ఫార్టీ సి ఫార్టీ సిక్స్ మళ్ళీ ఇంకో జీవోని తీసుకొచ్చారు. కానీ ఈ ఫార్టీ సిక్స్ జీవోను రద్దు చేయాలని ప్రతి ఒక్క బీసీ సంఘాలు కోరడం జరుగుతుంది. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ మీద తెలంగాణలో చాలా అభిమానం ఉంది. ఇది కంపల్సరీ మీరు నిలబెట్టుకోవాలి. మీరంటే మాకు కూడా చాలా గౌరవం. మాకే కాదు, తెలంగాణ ప్రజల్లో ప్రతి చిన్న పిల్లవాడి నుంచి రేవంత్ రెడ్డి అంటే ఒక బ్రాండ్ లెక్క ఉన్నారు. కాబట్టి ఆ బ్రాండ్ అనేది మీరు నిలబెట్టుకోవాలి. బీసీ వాళ్ళకు న్యాయం జరగాలి. బీసీ వాళ్ళ తరపున మీరు నిలబడతారు. బలహీ బడుగు బలహీన వర్గాల నుంచి మీరు నిలబడతారని మేము ఆశిస్తున్నాము. మా బీసీ అనేది, మా ఘోష అనేది, మా గొంతు అనేది మీరు అవుతారని మేము చాలా ఆశిస్తున్నాము. అలాగే మీరు ఎప్పటి నుంచి ఎవ్వరు ఇంతవరకు సర్వే చేయని, తెలంగాణలో పది సంవత్సరాలు కూడా కేసీఆర్ సర్వే చేయని మీరు సర్వే చేయించారు. కాబట్టి ఈ బీసీ సర్వే అనేది చేయించారు. కాబట్టి మాకంటూ న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి గారిని మనసారా కోరుకుంటున్నాను. దయచేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను మాకు కల్పించండి. మేము కూడా అసెంబ్లీలో రావాలని కోరుకుంటున్నాము. అండ్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ అండ్ సర్పంచ్లో కూడా మేము నిలబడి మేము గెలుచుకుంటాము, గెలుస్తామని మేము ఆశిస్తున్నాము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ప్రతి ఒక్కటి మా మాటలు విని మీరు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీదనే ఈ ఎలక్షన్లు జరపాలని మనసారా కోరుకుంటూ ఫార్టీ ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేసి అలాగే మాకు న్యాయం చేయాలని ఫార్టీ ఫార్టీ సిక్స్ రిజర్వేషన్ మీద మీరు ఎల్ వెళ్ళొద్దని మేము అనుకుంటున్నాము. మీ ఎందుకంటే మీ మీద చాలా హోప్స్ ఉన్నాయి, చాలా నమ్మకం ఉంది.
ఎక్కడ మీ మీద ధర్నా చేసినా మేమే మా మీద ధర్నా చేసినట్టు మేము అనుకుంటున్నాము. కాబట్టి నేను కూడా కాంగ్రెస్ వాదినే, దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో ఉన్నాము. కాబట్టి మాకు మీరంటే చాలా అనుభవ చాలా అభిమానము. కాబట్టి మీరు ఈ ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేయాలని అనుకుంటున్నాం సార్. మాకు ఫార్టీ టూ రిజర్వేషన్ మాకు ఆ రిజర్వేషన్ పైనే ఈ ఎలక్షన్లు నిర్వహిస్తారని మేము మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్. జై కాంగ్రెస్, జై బీసీ.